అందరికీ నమస్కారం అండి. నా పేరు పద్మలత. మాది ఆచంట మండలం శాసం చెరువు మాది. నన్ను 2020 నుంచి డ్వాక్రా సీఏగా పనిచేస్తున్నాను. 7వ నెల నుంచి నన్ను తొలగించారు. పీడీ గారి దగ్గరికి వెళ్ళాము. ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము.
అంటే ఈ ఏడాది 7వ నెలలో మిమ్మల్ని తీస్తారు.
ఈ నెల.
తీస్తారు?
కారణాలు ఏమీ చెప్పట్లేదు సార్.
చెప్పట్లేదు.
ఏం చెప్పట్లేదు.
ఎవరు తొలగించారు?
రాజకీయ నాయకులు.
ఎవరు అంటే దాంట్లో ఎవరు?
జక్కంశెట్టి సత్యనారాయణ, మన్నే రాధాకృష్ణ.
మీ మండలంలో ఎవరన్నా తీసారు మిమ్మల్ని ఒక్కరిని?
ఏపీఎం. నన్ను ఒక్కరినే తీసేశారండి.
కారణం చెప్పట్లేదు.
కారణం చెప్పట్లేదు. ఎన్నోసార్లు తిరిగాం కానీ చెప్పట్లేదండి.
కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు కదా, ఏమన్నారు?
ఈరోజు చెప్పామండి కలెక్టర్ గారికి.
నమస్కారం. నా పేరు నన్నేటి పుష్పరాజ్, మాలమహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. మరి కొంతకాలం ఆచంట మండలంలో ఒక డ్వాక్రా సీఏని చాలా అన్యాయంగా తొలగించారు. అంటే డ్వాక్రా మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా తీర్మానం ఉండాలి. కనీసం ఒక పెన్ను కొనాలన్నా డ్వాక్రా సంఘంలో తీర్మానం చేస్తే చేస్తూ ఉంటారు. ఇది మరి ఏ పరిపాలనలో మాకు అర్థం అవ్వట్లేదు. కానీ మరి ఆచంట గ్రామం, ఆచంట మండలంలో ఒక డ్వాక్రా ఏపీఎం తన అనుచరులతో పొలిటికల్ మరి పవర్ ఉపయోగించుకుని మరి మామిడిశెట్టి పద్మలత అనే ఆమెని 2020 నుంచి ఉద్యోగం చేస్తూ ఉంది. డ్వాక్రాలో సీఏగా ఉద్యోగం చేస్తూ ఉన్నది. మరి ఆమెను సడన్గా గత నెల 7వ నెలలో తొలగించేసి, తొలగించినట్టు కూడా చెప్పకుండా మరి కొత్త సభ్యురాలు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అంటే యాక్చువల్గా మేము చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే జాయిన్ అవుతే ఈ రకమైన తీర్మానం ఉంటుంది. ఒక వివోఏ ఉంటుంది. వివోఏ నుంచి మండల సమైక్య వెళ్తుంది, మండల సమైక్య నుంచి జిల్లా సమైక్యకి వెళ్తుంది. వీళ్ళందరూ కూడా వీళ్ళ అనుసంధానంలో పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు పనిచేసినందుకు డ్వాక్రా సీఏగా పనిచేసినందుకు మరి గ్రామ సంఘం నుంచి 8,000 రూపాయలు జీతం ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఇదంతా గవర్నమెంట్ ప్రాసెస్ జరుగుతూ మరి ఈ రకంగా జరుగుతున్న తరుణంలో మరి ఈమెని, ఈ మామిడిశెట్టి పద్మలత నామిని ఉద్యోగం తొలగించేస్తామన్నారు. మేము వెంటనే నేను డ్వాక్రా సంబంధించిన ఏపీఎంని అడిగా. పెద్దిరాజు అని ఒక ఏపీఎం ఉంటే ఆయన అడిగితే మరి ఈమె తీసినప్పుడు తీర్మానం పెట్టారని అడిగితే తీర్మానం లేదని అడిగాడు. అక్కడితో ఆయన పని అయిపోయింది. మేము పీడీ గారిని కలిసాం. పీడీ గారిని అడిగాం. పీడీ గారు ఏమన్నారంటే తీర్మానం లేకుండా తీయడం అనేది అవకాశం ఉందా అని అడిగాం. అది తప్పండిది, ఖచ్చితంగా ఆమె ఉద్యోగం ఏ రకంగా తీసారన్నది సమాధానం చెప్పాలి, మేము మీటింగ్ వేస్తామని చెప్పి 2 నెలల నుంచి కాలయాపన చేస్తారు తప్ప ఇప్పుడు వరకు దీని మీద స్పందన లేదు. మరి ఎందుకు స్పందన లేదు? మరి ఏ రకంగా చేస్తున్నారు? ఒకనొక టైంలో ఇదే సీఏగా సీసీగా పనిచేస్తున్న పెద్దిరాజును ఏపీఎం ఇన్ఛార్జ్గా వేసినప్పుడు, ఏపీఎం స్థానంలో ఉన్నప్పుడు ఒక షర్ట్ ఇప్పేసి డ్యూటీలో కూర్చుంటే ఆయన మీద ఏమైనా చర్యలు తీసుకున్నారో మేము అడిగితే దానికి కూడా సమాధానం చెప్పలే. అంటే ఇక్కడ అంతా కూడా పొలిటికల్ పవర్తో పాటు ఉద్యోగస్తులు చేస్తున్నారా? అరే ఉద్యోగాన్ని ఏ రకంగా నిర్వర్తించాలి, మీరు ఉద్యోగం నిర్వర్తించే కార్యక్రమాన్ని మీరు ఏ రకంగా తీసుకెళ్తున్నారన్నది మాకు కావాలి. ఈ రోజు గౌరవ కలెక్టర్ చదలవాడ నాగరాణి గారిని మేము కలిసి మా యొక్క విన్నపాన్ని మేము విన్నవించాం. ఉద్యోగం తీసేశారు, ఆమె రోడ్డు మీద పడిపోయింది, ఈమెకు సమాధానం ఏంటని చెప్పి మేడం గారిని అడగడం జరిగింది. మేడం గారు సంబంధిత అధికారులకు మేము చెప్పి దాని విషయం మీద చెప్తానని చెప్పేసి అన్నారు. అంటే మేము అడిగేది ఏంటంటే డ్వాక్రాలో ప్రతి సభ్యురాలు కూడా తీర్మానం లేకుండా ముందుకెళ్ళడం అనేది కరెక్ట్ కాదు.
డ్వాక్రా కోసం నేను 10 ఏళ్ళ నుంచి నేను డ్వాక్రా సంబంధించిన విషయంలో కూడా కొన్నాళ్ళు పనిచేయడం కూడా జరిగింది. ఎందుకంటే డ్వాక్రా మీద పూర్తిగా అవగాహన ఉంది నాకు. మరి ఏపీఎం కానీ, సీసీ కానీ, మరి పీడీ కానీ, డిపిఎం కానీ ఈ విధమైన చర్యలు తీసుకోకుండా ఈ ఉద్యోగాన్ని ఈమెకి ఏ రకంగా ఉద్యోగం తీస్తారో దానికి సమాధానం కూడా చెప్పండి. ఉద్యోగం తరలించడం తప్పు, తీర్మానం లేదు. ఈమెకి ఏదైతే ఉద్యోగం తీస్తారో ఆ ఉద్యోగాన్ని కొనసాగించేలాగా మళ్ళీ తీర్మానం చేయాలి. తీర్మానం లేకుండా చేయడం అనేది మరి మంచిది కాదు అది. ఎందుకంటే అక్కడ ఉన్న గ్రామ సంఘాలని, మరి గ్రామ సంఘాల మండల సమైక్యలు ఎందుకు పెట్టుకుంటున్నారు? మరి గ్రామ సంఘానికి విలువ లేనప్పుడు మరి గ్రామ సంఘం ఎందుకు, మండల సంఘం ఎందుకు? మరి ఈ రకమైన ఆరోపణ మేము చేస్తున్నాం. దీని మీద పీడీ గారు సమాధానం చెప్పాలి, డిపిఎం సమాధానం చెప్పాలి, ఏపీఎం సమాధానం చెప్పాలి. మండల సమైక్యలు ఎవరికి తెలియకుండా ఈమెను తిరిగి తొలగించారో యథావిధిగా ఈమెను ఉద్యోగాన్ని ఈమెను కొనసాగించకపోతే మాత్రం మేము మళ్ళీ ఈ రోజు కలెక్టర్ మేడం గారు ఏం చెప్తారో చూస్తాం. లేదా అవ్వకపోతే కనుక మేము నిరసన తెలియజేయడానికి కూడా సిద్ధంగా అవుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ శాంతియుత నిరసన తెలియజేయడానికి సిద్ధం అవుతున్నాం. ఖచ్చితంగా నిరసన ద్వారా ఈమెకి ఉద్యోగం సాధించే వరకు మేము పోరాటం చేస్తూ మీననేటి జై భీమ్.